ఇప్పుడు మేషరాశి వారికి 2025వ సంవత్సరంలో ఈ ప్రత్యేకించి గురువు, శని, రాహు, కేతువుల యొక్క ప్రభావం వలన ఈ మేషరాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి గోచార రీత్యా 2025వ సంవత్సరంలో ఈ విషయం గుర్తుపెట్టుకోవాలంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు మనం తెలుగు పంచాంగాన్ని ఇక్కడ పరిశీలించట్లేదు, క్యాలెండర్ను పరిశీలిస్తున్నాం. క్యాలెండర్ను పరిశీలించి జనవరి నుంచి డిసెంబర్ వరకు దాన్ని పరిగణలోకి తీసుకొని ఈ ఫలితాలు చెప్తున్నాం. ఇప్పుడు గురువు మేషరాశి వారికి గురువు వృషభంలో ఉన్నాడు కాబట్టి రెండవ ఇంట ఉన్నాడు గురువు, అంటే ధన కుటుంబ స్థానంలో ఉన్నాడు గురువు, శుభగ్రహము వృషభ రాశిలో ఉన్నాడు. అందువలన ఈ గురువు యొక్క ప్రభావం వలన సంపద, కుటుంబ సౌఖ్యము, ఆరోగ్యము, విద్య ఇవన్నీ కూడా బాగా ఉండే అవకాశము ఉంది. మేషరాశి వారికి ఈ ఫలితాలు బాగా ఉంటాయి. అయితే 14 మే 2025 నాడు వృషభం నుంచి మిథున రాశికి వస్తున్నాడు, అంటే మూడవ ఇంటికి వస్తున్నాడు గురువు. మేషరాశి వారికి మూడవ ఇంటికి వస్తున్నాడు. ఎప్పుడైతే ఈ మూడవ ఇంటికి గురువు మారుతున్నాడో అప్పటి నుంచి కాస్త పనులు ఆలస్యం కావటము, ఆలోచన చేసే విధానంలో మార్పులు రావటము, ఎక్కువగా ప్రయాణాలు ఉండటము, ఇలాంటి ఫలితాలు ఉంటూ ఉంటాయి. ఈ విధంగా మనం ఏం చేయాలి? ఇప్పుడు ఈ మేషరాశి వాళ్ళు ఈ గురువు 14 మే నాడు మారినప్పుడు కాస్త గురువుకు సంబంధించినటువంటి పరిష్కారాలు ఏం చేసుకోవాలో చూసుకొని చేసుకోవాలి. అలాగే ఇక మనము శనిని గురించి పరిశీలించినట్టయితే శని కుంభరాశిలో ఉన్నాడు. అంటే మేషం వాళ్ళకు 11వ ఇంట్లో లాభస్థానంలో స్వక్షేత్రంలో శని ఉన్నాడు. ఈ స్థానంలో ఉన్నందువల్ల ఏమొస్తుంది? ఈ స్థిరాస్తికి సంబంధించినటువంటి లాభాలు, ప్రత్యేకించి ఎవరైనా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కనుక ఈ మేషరాశి వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళకు కాస్త ఈ సమయంలో అధికంగా లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే వీళ్ళు ఆరోగ్య విషయంలో కూడా కాస్త శ్రద్ధ తీసుకోవాలి. ఈ మేషరాశి వాళ్ళు ఈ శని యొక్క ప్రభావం వలన ఆరోగ్యాలు కాస్త ప్రభావితం అయ్యేటువంటి అవకాశం ఉంది. తర్వాత 29/3 నాడు ఈ శని మారుతున్నాడు అని చెప్పాను. దీనివల్ల ఏమవుతుంది? మీనరాశి వాళ్లకు ఆరోగ్య సమస్యలు అధికంగా వచ్చే అవకాశం కూడా ఉంది. తర్వాత ప్రయాణ ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంది. ఈ ప్రయాణ ఖర్చులు అంటే విదేశీ ప్రయాణాలు కూడా జరగవచ్చు, దానివల్ల కూడా ఖర్చులు పెరగవచ్చు. కాబట్టి ఈ శని 12వ ఇంటికి వస్తున్నాడు కాబట్టి 11వ ఇంటి నుంచి కుంభం నుంచి మీనరాశికి వస్తున్నాడు కాబట్టి మేషరాశి వాళ్లకు 12వ ఇంట్లో వ్యయస్థానంలో శని ఉంటున్నాడు కాబట్టి కాస్త శనికి కూడా పరిష్కారాలు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రాహువును పరిశీలించినట్టయితే రాహువు మనకు 12వ ఇంట మీనరాశిలో ఉన్నాడు. ఈ మీనరాశి వ్యయస్థానము. తర్వాత ఈ రాహువు కూడా ప్రయాణాలను, మానసికమైన ఒత్తిడి ఎక్కువగా ప్రోత్సహించేటువంటి గ్రహం. దానివల్ల ఏమవుతుంది, ప్రయాణ ఖర్చులు పెరగడము, ఆ ప్రయాణం కూడా ఆధ్యాత్మిక విషయమైనటువంటి విషయాల్లో ఖర్చులు పెరగడము జరిగే అవకాశం ఉంది. తర్వాత ఈ రాహువు 20 ఫిబ్రవరి నాడు మార్పు చెందుతున్నాడు. ఈ మార్పు చెందినటువంటి ఈ గ్రహము ఈ 20 ఫిబ్రవరి 2025 నాడు మార్పు చెందడం వల్ల మనకు ఈ రాహుకేతువులు వక్రగ్రహాలు ఇవి వెనక్కు ప్రయాణం చేస్తాయి. 12వ ఇంటి నుంచి వ్యయస్థానం నుంచి లాభస్థానంలోకి వస్తున్నాడు కాబట్టి కాస్త కొంచెం ఆదాయాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది ఈ ఫిబ్రవరి 2025 నుంచి కూడా ఈ జాతకులకు, మేషరాశి వాళ్లకు. ఇక కేతువును గురించి పరిశీలించినట్టయితే కేతు 6వ స్థానంలో శత్రురోగ రుణస్థానంలో ఆ కన్యారాశిలో ఉన్నాడు కేతువు. దీనివల్ల ఏమవుతుంది, కాస్త అప్పులు పెరిగే అవకాశం కూడా ఉంది. ఎందువల్ల అంటే శత్రు రోగ రుణస్థానం కాబట్టి ఇక్కడ అప్పులు పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి వీళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అయితే ఫిబ్రవరి 2025లో కాస్త ఈ 6వ స్థానం నుంచి ఈయన మార్పు చెంది 5వ స్థానం సింహరాశికి వస్తాడు కాబట్టి కాస్త 5వ స్థానము 6వ స్థానంతో పోల్చినట్టయితే 5వ స్థానం కాస్త నయమే. ఇక్కడ ఆలోచన విధానంలో మార్పులు రావడము, విద్యార్థులకు ప్రత్యేకించి కాస్త ఎక్కువగా జాగ్రత్తలు తీసుకొని బాగా చదువు మీద శ్రద్ధ పెట్టుకోవాలి. లేకపోతే ఈ మానసిక ప్రశాంతత తగ్గే అవకాశము ఉంటుంది ఈ మేషరాశి వాళ్లకు. ఈ విధంగా మనము ఈ గ్రహాలను పరిశీలించినట్టయితే గురు, శని, రాహు, కేతువులను మనం పరిశీలిస్తే మేషరాశి వాళ్లకు ఈ 2025వ సంవత్సరంలో ఈ శని రాహు ప్రభావం చాలా ఎక్కువగా ఉండేటట్టుంది. కాబట్టి వీళ్ళు ఏదైనా తగిన పరిష్కారాలు అంటే శివార్చనలు చేయటము, గురువారం నాడు ఉపవాసం చేయటము, అమ్మవారికి పూజ చేయటము, ఇలాంటివి చేసుకోవడం వల్ల కాస్త ఈ శని రాహువుల యొక్క ప్రభావాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.